Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి సంక్రాంతి నోములండి. సంక్రాంతి సోమవారం వస్తుంది కదండి, ఇది నోముకుంటే మంచిదండి. త్రిమూర్తుల నోము అండి ఇది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నోము అండి. మూడు ప్లేట్లు తీసుకోవాలి. ఒక ప్లేట్లో ఖర్జూర పండు అండి పదమూడు తీసుకోవాలి. తులసి దళాలు పదమూడు తీసుకోవాలి. విభూతి ఉండలు పదమూడు తీసుకోవాలి. ఈ మూడింటికండి మీ స్తోమతను బట్టి డ్రెస్సెస్ అయినా పెట్టుకోవచ్చు, లేదా ఈ విధంగా టవళ్ళు కుడుకలు పెట్టి నోముకోవాలండి. ఖర్జూర పండ్లు బ్రహ్మ అండి, విష్ణువు తులసి దళాలండి, మహేశ్వరులు విభూతి ఉండాలండి. ఖర్జూర పండ్లది అన్నయ్యకి ఇవ్వాలి, తులసి దళాలు మనము ఉంచుకోవాలండి, విభూతి ఉండలు నాన్నకి ఇవ్వాలండి. త్రిదేవి నోము అండి, సరస్వతి దేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి నోము అండి. ఈ నోము కండి మూడు చీరలు కావాలి, మూడు బ్లౌజ్ పీసులు కావాలండి. సరస్వతి దేవి చీర పైన అండి నోట్బుక్ కానీ సరస్వతి ఫోటో కానీ పెన్ను పెట్టుకోవాలండి. లక్ష్మీదేవి చీర పైన అండి పదమూడు కాయిన్స్ పెట్టుకోవాలి. పార్వతీదేవి చీర పైన అండి పదమూడు గాజులు పెట్టుకోవాలండి. ఈ విధంగా అండి పెన్ను, కాయిన్స్, గాజులు, కుడుకలు పెట్టి నోముకోవాలి. సరస్వతీదేవి చీరని ఆడపడుచుకు కానీ అక్కకు కానీ ఇవ్వచ్చండి. లక్ష్మీదేవి చీర మనం ఉంచుకోవాలి. పార్వతీదేవి చీర అండి అమ్మకి ఇవ్వాలండి. అన్ని నోములకండి గౌరమ్మని పెట్టి నోముకోవాలి. ఇది కూడా అండి కైలాసగిరి నోమండి. సోమవారం వస్తుంది కదా, నోముకోవచ్చండి ఇది. దీనికి కావాల్సినవండి వైట్ క్లాత్ అండి, ఫైవ్ కేజెస్ బియ్యం అండి, నూట ఎనిమిది విభూతి ఉండలు, నూట ఎనిమిది ప్రమిదలు, నూట ఎనిమిది రుద్రవత్తులు, నూట ఎనిమిది రుద్రాక్షలు, నూట ఎనిమిది వన్ రూపీ కాయిన్స్ కావాలండి. లింగం అండి, లింగం పెట్టుకోవచ్చు, దాని ప్లేస్లో ఉండి విగ్రహమైనా పెట్టుకోవచ్చు అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye friends.